Avanigadda మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు అసత్య ప్రచారాలు చేయడం తగదని నియోజకవర్గం యువ నాయకులు మండలి వెంకట్రావు అన్నారు.
బుధవారం koduru లో మీడియాతో మాట్లాడుతూ koduru Avanigadda ప్రధాన రహదారి కూటమి ప్రభుత్వమే పూర్తి చేసిందన్నారు. కానీ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ కమిషన్ల కోసం రోడ్డు నిర్మాణాన్ని అడ్డుకున్నారని మాజీ ఎమ్మెల్యే అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. koduru Avanigadda రహదారి కాంట్రాక్టర్ సింహాద్రి రమేష్ స్నేహితుడు కాదా అంటూ ప్రశ్నించారు.
ప్రతి విషయంలో ఈ రోజున మాజీ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు గారు ఒక విషయం చెప్తాడు. koduru రోడ్ ఏదో ఆ రోడ్డుని పూర్తి చేయించింది కూటమి ప్రభుత్వం. అయితే ఆ రోడ్డుని ఏదో కావాలని శాసనసభ్యులు కానీ వాళ్ళ తనయుడు నేను కానీ మేమందరం ఏదో ఆపి కావాలని ఏదో డబ్బులు తీసుకుంటానికి ఆటలకి ఇట్లకి అని చెప్పి ఒక దుష్ప్రచారం ఒకటి సింహాద్రి రమేష్ బాబు గారు ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. అయితే మనం దాని గురించి ఇంతవరకు కూడా నేను మాట్లాడదలుచుకోవాలా. ఎందుకు అంటే ప్రజలకి తెలుసు బుద్ధప్రసాద్ గారు ఎలాంటి వ్యక్తి, ఆ కుటుంబం ఎలాంటి వ్యక్తి, వారు ఎట్లాంటి పనులు చేస్తారు, వారు ఏది చెయ్యరు ఏది చేస్తారు అని ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ ఉద్దేశంతో ఇంతవరకు ఎక్కడ కూడా మాట్లాడలేదు. కానీ అది ఒక్కసారితో వారు ఆపట్ల. ఈ రోజున ఏంటంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇట్లాగే దుష్ప్రచారాలు చేసి చేసి అబద్ధాన్ని పదిసార్లు చెప్తే అది నిజమని ప్రజలు అనుకుంటారు అని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు ఒకసారి ఆ ప్రజలు గెలిపించడం జరిగింది. మళ్ళీ అదే ఫార్ములాని మళ్ళీ ఈరోజు మళ్ళీ మనం అబద్ధాన్ని పదిసార్లు చెప్తే జనం నమ్మేస్తారు అని చెప్పి అనుకుంటున్నారు. అది వారు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. మీరు ఎలాంటి వ్యక్తి, సింహాద్రి రమేష్ బాబు ఎలాంటి వాడు అనేది ప్రజలందరూ గత ఐదు సంవత్సరాలు చూశారు. మళ్ళీ ఇంకొకసారి మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఈరోజు మీరు నమ్మేది. ఈరోజు koduru విషయం, koduru రోడ్ ప్రధాన రహదారి Avanigadda koduru రోడ్ గురించి వారు అనేక మార్లు చెప్పడం జరిగింది. ఈ రోజున ఆ రోడ్ కాంట్రాక్ట్ మీ ప్రభుత్వంలో అప్పుడు ఆఖరిలో ఏదో ఎన్నికలు వచ్చేస్తున్నాయి, మన కోట్లు పడవు అని చెప్పి ఏదో ఒకటి చేశారు. ఏదైనా కానీ ప్రజలకి మంచి కోసం చేశారు కాబట్టి మేము హర్షిస్తున్నాం. కానీ ఆ రోజు ఆ సబ్ కాంట్రాక్ట్ తీసుకుంది మీ స్నేహితుడు. మీ స్నేహితుడు కావాలని దాన్ని ప్రారంభించకుండా దాన్ని ఆపిపెట్టింది మీ స్నేహితుడా కాదా, ఆ వారు సబ్ కాంట్రాక్ట్ తీసుకుంది అనేది ఈరోజు వారిని ప్రశ్నిస్తున్నా. నిజంగా అంటే దానికి రెండు కారణాలు అయి ఉండొచ్చు. ఒకటి, సింహాద్రి రమేష్ బాబు గారు ఆ పనులు పూర్తి చేస్తే కూటమి ప్రభుత్వానికి ఎక్కడ లాభదాయకం అవుతుంది అనే దాంతో ఒకటి ఆపుండొచ్చు. రెండో కారణం బిల్లులు రావేమో అని. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ముందు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేక రోడ్లు శాంక్షన్ చేసింది. అయితే వీరు అధికారంలోకి రాగానే ఆ రోడ్లన్నీ కూడా